ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవతి కృష్ణదేశిక ప్రభువుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. వినవలెనని కనవలెనని మనసందున కోర్కెగల్గు మనుజులే వినుడి, వినచేసెద కనజేసెద ఘనమగు ఈ బోధ వినకన నల్ల నాటి మనుజులు చానోడొచ్చిన త్రోవ. బట్టి తిన్నమంటే పులి వల్లధనలో కులన వింటి కనుకానే వినవాలేనన్నారో రాడాదు వీనా కననల్ల నట్టి మనుజులు చాను డొచ్చిన త్రోవ బట్టి. మీకు గ్రంథమును వినవలయునన ఆసక్తి కలిగినచో దానిని మీరు శ్రద్ధగా వినండి. నేను మీకు వివరముగా చెప్పెదను. శ్రేష్టమగు పరిపూర్ణ బోధను ప్రేమాతిశయమున త్రికరణ శుద్ధిగా విన కనదలిచిన వారికి వినిపించి కనచేసి జనన మరణరహిత మోక్షస్థితి పొందింపజేయగలను. శ్రేష్టమగు పరిపూర్ణ బోధను వినవలయునని కాని వినిన దానిని ప్రత్యక్షముగా చూడవలయునని గాని మీకు కోర్కెలేని ఎడల మీరు వచ్చిన త్రోవనే ఇంటికి వెళ్ళి మీరిదివరకు చేయుచుండునట్లే నిషిద్ధ కామ్య కర్మోపాసనాదులను చేయుచు జనన మరణములను కలిగించడి మార్గమునే అనుసరింపుడు.
అట్లు కాక నిష్కామ కర్మలు చేయుచు సాధనా చతుష్టయ సంపత్తి కలిగి ఉన్నవారు నా వద్దకు వచ్చి ఈ శ్రేష్టమైన గ్రంథమును వినుడి, మీకు చక్కగా వినిపించెదను. ఎందుకనగా లోకమున ఒక సామెత కలదు, తినమంటే పులి తినక వదిలివేసెనట. అది ఎట్లనగా, పూర్వము ఒకానొక అరణ్యములో ఒక ఆవు మేతకై పొలమునకు పోయినప్పుడు ఒక పెద్ద పులి ఆవును పట్టుకొని దానిని చంపి తినుటకు ప్రయత్నించెనట. అప్పుడు ఆ ఆవు పెద్ద పులిని ప్రార్థించి, నేను ఇంటికి వెళ్ళి నా బిడ్డకి పాలు ఇచ్చి దానిని ఇతర గోవులకు అప్పగించి వెంటనే తిరిగి వచ్చి మీ ఆహారమయ్యదనని నచ్చజెప్పినది. అంత ఆ పెద్ద పులి ఆ ఆవునందు విశ్వాసముంచి అట్లే పొమ్మని చెప్పగా అది త్వరగా ఇంటికి వెళ్ళి తన బిడ్డకు పాలు ఇచ్చి దానికి కొన్ని నీతులు బోధించి దానిని తోటి ఆవులకు అప్పగించి మరలా అరణ్యమునకు తిరిగి వచ్చి పెద్ద పులికి ఎదురుగా నిలబడి, అయ్యా, ఇక నన్ను భక్షించి నీ ఆకలి తీర్చుకొనమని ప్రార్థించెనట. అంత నా పెద్ద పులి ఆ ఆవు యొక్క సత్యసంధతకు మెచ్చి, ఈ ఆవు సామాన్యమైనది కాదు, దైవాంశము కలదని తలంచి నిన్ను తినుటకు నా మనస్సు ఒప్పుకొనుట లేదు, నీ ఎంట నీ బిడ్డతో సుఖముగా ఉండమని చెప్పి పంపెనట. ఆ సామెత ప్రజలు ఇంటికి ఇప్పటికీ చెప్పుకొనుచున్నారు. కనుక శ్రేష్టమైన పరిపూర్ణ బోధ జననమరణరహిత స్థితిని కలగజేయునని చెప్పినను ఆ పులి తన ముఖ్యాహారమైన మాంసమును తినక వదలవేసినట్లుగా వినరని గట్టిగా చెప్పలేకపోవచ్చున్నాను. ఘనముగు ఈ బోధను ఎందుకు చెప్పవలెనంటే జనన మరణరహిత పరిపూర్ణ స్థితిని కలగజేయును గనుక తినమంటే పులి తినలేదని సామెత ఎందుకు వచ్చెను? తన ముఖ్యాహారముకు మాంసము తినక వదిలివేసినందువలన.
అంతియే కాని గ్రంథకర్త ముఖ్య ఉద్దేశము తెలియని వారికి పులికి పంచభక్ష పరమాన్నములు పెట్టితే తినలేదని చెప్పుట హాస్యాస్పదముగానున్నది. పంచభక్ష పరమాన్నములు తినకపోతే సామ్యత కలుగునా? అట్టి వారికి పరిపూర్ణ బోధ తెలియదని దీనిని బట్టి రుజువు అగుచున్నది. మీకు గ్రంథమును విల వినవలయునను ఆసక్తి కలిగినచో దానిని మీరు శ్రద్ధగా వినండి. అంటే శ్రేష్టమగు పరిపూర్ణ బోధను ప్రేమాతిశయమున త్రికరణ శుద్ధిగా విన కనదలిసిన వారికి వినిపించి కనచేసి జనన మరణరహిత మోక్ష స్థితిని పొందింపజేయగలను. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఏదైనా సరే ఒక నిర్దుష్టంగా ఎలాంటి సంకోచము లేకుండా చెప్పే యొక్క విషయం ఎటువంటిదంటే అది తన సొంత అనుభవపూర్వకమైన విషయమైతే అది ఆ అనుభవాన్ని అనుభవించి అది నిర్దుష్టంగా చెప్పగలుగుతారు. అదే ఒక శాస్త్రజన్యమైన విషయమైనా కానీ లేక ఒక వినికిడి విని మన ఊహతోటి ఊహించినది కానీ, ఈ రెండు విషయాలు ఏ విధంగా ఉంటాయి అంటే నిక్కచ్చిగా నిర్దుష్టంగా చెప్పేవిగా ఉండవై. ఎందుకు ఉండవంటే దాంట్లో తన అనుభవం అనేది ఉండదు. అది గ్రంథ పఠనం ద్వారా ఒక శాస్త్రం ఎవరో మహనీయులు చదివి చెప్పిన యొక్క విషయం కాబట్టి అది తన అనుభవము కాదు కాబట్టి అందువల్ల దాంట్లో జంక్ అనేది ఏర్పడుద్ది. అదేవిధంగా ఏదైనా సరే ఒక పెద్దలు చెప్పిన విషయాన్ని విని ఆ విన్నదాన్ని ఊహతోటి ఇటువంటిది పరిపూర్ణము అని ఆ తీరుగా ఊహించుకొని చెప్పిన విషయము కూడా అంత పటిష్టంగా కూడా ఉండదు. కాబట్టి నిర్దుష్టంగా ఇక్కడ చెప్పిన విషయ విషయం ఏమిటంటే పరిపూర్ణ బోధను ప్రేమాతిశయమున అంటే త్రికరణ శుద్ధిగా విన కనదలిసిన వారికి ఎవరైనా సరే త్రికరణ శుద్ధి మనసా వాచ కర్మన అటువంటి మనసుతోటి ఆలోచన కానీ వాచ వాక్కుతోటి వాక్కు కానీ కర్మ కూడా అదేవిధంగా ఎవరైతే మూడు త్రికరణాలు పరిశుద్ధంగా అంటే ఒకే రీతిగా మూడు చెప్పేది కానీ చేసేది కానీ ఆలోచన చేసేది కానీ ఈ మూడు ఒకే రకంగా ఉంచుకోగలిగిన మహనీయుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా ఇటువంటి పరిపూర్ణ బోధను విని వాళ్ళకి ఈ జనన మరణ రహిత మోక్ష స్థితిని పొందింపజేయగలను. ఎవరైతే ఈ త్రికరణ శుద్ధిగా ఇటువంటి పరిపూర్ణ బోధను చక్కగా విని ఆ విన్నదాన్ని ఇక తదేక నిష్ఠతో ఈ పరిపూర్ణ బోధను ఏ విధంగా ఉంటదే ఆ విధంగా కానీ ఉండనాన్ని ఉండట్టుగా చెప్పి మోక్ష స్థితిని, అంటే ఈ జనన మరణ రహిత స్థితి, ఈ జననం అంటూ లేకుండా ఈ మరణం అంటూ లేకుండా మోక్షం అంటే ఏందో వాణ్ణి తప్పక పొందింపగలను అని ఇక్కడ శ్రేష్టమగు పరిపూర్ణ బోధను వినవలేనని ఇక్కడ మనకు చెప్పటం జరిగిందన్నమాట. కాబట్టి ఎవరైనా సరే మహాని మహనీయులు మహాత్ములు పరిపూర్ణ బోధ అంటే సంపూర్ణంగా ఇక పరమాత్మ తప్ప రెండవది లేని యొక్క స్థితి, పరమాత్మ యొక్క స్థితే తప్ప రెండవది అంటూ లేనిది అని. రెండవది అంటే ఉన్నది అంటే, రెండవది అంటే మనం ఈ ఎరుక జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ ఎరుకే ఇక్కడ రెండవది. ఎరుకంటే ఈ ప్రపంచాన్ని గుర్తెరిగేది కానీ, ఈ శరీరాన్ని నేనని గుర్తెరిగేది కానీ, ఈ శరీరం వేరు కాదు, ఎరుక వేరు కాదు. శరీరం ఎరుక రెండు ఒకటే. ఈ ఎరుకనేదే ఇక్కడ జీవుడు అని, ఎరుకని, లేకపోతే మరుపని, లేకపోతే జ్ఞానమని ఇట్లా అనేక రకాలుగా పిలుచుకుంటూ ఉంటారు. ఇది లేనిది ఏదైతే ఉందో అదే పరిపూర్ణము. ఇది లేకుండా ఎవరు చేసుకోవాలి? ఎవరైతే ఇది ఉన్నది, ఇది నిజము అనుకుంటూ ఉన్నారో వాళ్ళే ఈ ఎరుకనేది లేకుండా చేసుకోవాలి. ఎరుగులే ఎరుకలేని మరుక్షణమే ఉండేది పరిపూర్ణమేను. అందువల్ల అటువంటి పరిపూర్ణ బోధను త్రికరణ శుద్ధిగా ఇక్కడ మనకి ఎవరు అచల గురువు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శుద్ధ ఈ నిర్గుణ తత్వాల ద్వారా మనకు తెలియజేయటం జరిగింది. ఓం తత్ సత్.